హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో చిలకడ దుంపలు ఉడకబెడతాం మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇవన్నీ హాఫ్ కేజీ చిలకడ దుంపలు. వీటన్నిటిని ముక్కల కింద కట్ చేసుకోండి. చూ చూసారు కదా, ఇలా చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. తర్వాత వీటన్నిటిని బౌల్లో వేసుకుని క్లీన్ చేసుకోండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ కుక్కర్లో వేసేసుకోండి. వీటన్నిటిని కూడా ఇలా కుక్కర్లో వేసేసుకోండి మొత్తం అన్నీ. ఇట్లా కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్, కొంచెం సాల్ట్ వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇందులోనే లైట్గా సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా కలిసేలాగా ఇలాగా కలుపుకోండి, మొత్తం కలుపుకోండి. ఇట్లా ఒకసారి కలుపుకోండి, మొత్తం సాల్ట్ కింద దిగుతుంది. తర్వాత cooker మూత పెట్టేసుకోండి. ఇలాగా ఇలా cooker మూత పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడకపెట్టుకోండి. చిన్న మంటలో పెట్టుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు వరకు ఉడకబెట్టుకోండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. cooker మూత బాగా చల్లారిన తర్వాత విజిల్ తీయండి. విజిల్ తీసిన తర్వాత కూసేపటికి మూత తీయండి, ఎందుకంటే కుక్కర్లు పేలుతాయి, జాగ్రత్తగా ఉండాలి cooker దగ్గర. కదా ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ చేశాను. చూసారు కదా వెజిటేబుల్ బిర్యానీ. ఈ వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. అలాగే వెజిటేబుల్ బిర్యానీలోకి ఆలుగడ్డ వంకాయ కర్రీ చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది కదా. కుక్కర్లో రెండు విజిల్ వచ్చినాయి. వచ్చిన తర్వాత చూసారు కదా ఉడికిపోయినాయి చిలకడ దుంపలు. చూసారు కదా, ఇలా ఉడకబెట్టిన తర్వాత ఇదిగో ఎలా వచ్చేస్తుందో, రెండే రెండు విజిల్స్. చూసారు కదా, టూ విజిల్స్ అంతే. టూ విజిల్స్కి అదిగో తొక్క అలా వచ్చేస్తుంది. చిలకడ దుంపల్ని ఉడకబెట్టుకుని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే చిలకడ దుంపల్లో విటమిన్ ఏ అలాగే ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఈ ఉడకబెట్టుకుని తినడం వల్ల రోగ నిరోధక శక్తి బలోపేతం అవుతుందని చెప్పి, కంటి చూపు కూడా మెరుగుపడుతుందని చెప్పి, వీటిని ఉడకబెట్టుకుని తింటే ఆ పోషకాలు చర్మానికి అంది చర్మం నిగనిగలాడుతూ మొటిమలు కట్ట ఏమి ఉండవని చెప్పి, శరీర ఎదుగుదలకు కూడా పనిచేస్తుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వారంలో ఒక్కరోజైనా ఉడకబెట్టుకుని తినండి ఫ్రెండ్స్.